భారీ వర్షాల నేపథ్యoలో శనివారం కామారెడ్డి పెద్ద చెరువు అలుగు ఉధృతంగా ప్రవహిస్తుంది. చెరువు పొంగి కాజ్వే నుండి వరద నీరు పారుతున్నందున ప్రజలు సెల్ఫీలకు, ఈతకు, చేపలకు వెళ్ళవద్దని అధికారులు సందర్శకులను కోరారు. అలుగు పారుతున్నందున ప్రమాదాలు జరగకుండా ముందస్తుగా కామారెడ్డి పెద్ద చెరువు వద్ద ప్రమాద సూచిక బోర్డులు ఏర్పాటు చేశారు. గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కామారెడ్డి జిల్లాలోని వాగులు, వంకలు, చెరువులు పొంగిపొర్లుతున్నాయి. దీంతో పట్టణ ప్రజలు ఈ దృశ్యాలను తిలకించడానికి పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. జిల్లా అధికారులు కామారెడ్డి పెద్ద చెరువును పరిశీలించారు. ఎప్పటికప్పుడు సహాయక చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. విద్యుత్ స్తంభాలు, చెట్లు విరిగిపోవడం, ఇండ్లు కూలిపోవడం వంటివి జరిగినప్పుడు వెంటనే అధికారులు అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపడుతున్నామన్నారు. Municipal commissioner Rajender, tahsildar Janardhan, R I Narasimha Reddy, sanitary inspector Parvez, irrigation A E Anusha Malini చెరువు వద్ద పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
వారం రోజులుగా కురుస్తున్న వర్షాలు ఒకంత ఆనందంగా ఇస్తుందని చెప్పుకోవచ్చు. మన కామారెడ్డి పెద్ద చెరువు కూడా నిండడం జరిగింది. మరియు డేంజర్ స్థాయిలో అలుగు వారడం జరుగుతుంది. ముందస్తు జాగ్రత్తగా పోలీసులు కూడా ప్రమాద సూచికలు ఏర్పాటు చేయడం జరిగింది. అధికారులు ఎంత అప్రమత్తంగా ఉన్నప్పటికీ ప్రజలు మన ప్రజలమైన మనం మన సేఫ్టీ చూసుకోవడం బెస్ట్. సో వాళ్ళకి సహకరిస్తూ మనం సేఫ్టీ చూసుకోవాలి. ఇంకా రెండు మూడు రోజులు ఇలానే వర్షాలు కురిస్తే మరి ఇంకింత ప్రమాదకర స్థాయిలో అలుగు వారడం జరుగుతుంది. కావున ప్రజలు ఇక్కడికి రాకపోవడమే బెస్ట్ అనుకుంటున్నాను. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు ప్రమాద స్థాయి ఎక్కువగా జరగ జరగడం జరిగింది. సో రేపు ఇంకా ఎక్కువ ఎలా ఉంది. సో అన్నదాతలకు కూడా గత నెల రెండు నెలలుగా పడిన ఎండలకు ఈ వారం రోజుల పడిన వర్షాలు ఒకంత రెట్టింపు సంతోషం ఇస్తుందని చెప్పుకోవచ్చు. చేపల వేటకు కానీ, చెరువు దగ్గరలో సెల్ఫీలు దిగడం కానీ ఈ టైంలో చేయకపోవడం మంచిది. మరియు ఈ అలుగు కింద చాలా లోతట్టుగా ఉంది. సో ఎవరైనా అనుకోకుండా జారి పడితే చాలా కష్టం, ఎందుకంటే చాలా లోతులో ఉంది. అక్కడక్కడ ఆ గుంటలు కూడా చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. సో పడితే కాళ్ళు చే కాలు చేయి విరగడం అనేది కంపల్సరీ. సో ఎవరు దరిదాపుల్లో కూడా రావద్దు. సో పోలీసులు అటు సైడు ఇటు సైడు ఉండడం జరిగింది. సో వాళ్ళకి సహకరించాలి, మనం కూడా మన సేఫ్టీ చూసుకోవాలి.